నాలుగు జిల్లాలున్న రాయలసీమలో నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, పది జిల్లాలున్న తెలంగాణలో ఇవాళ మూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు.
Yes.
ఏం చేస్తున్న అధ్యక్ష మా మంత్రులు? ఇదేనా అభివృద్ధి అంటే? నాలుగు జిల్లాలున్న రాయలసీమలో మూడు రీజనల్ యూనివర్సిటీలు ఉంటే తెలంగాణ పది జిల్లాలకు ఎన్ని ఉండాలి అధ్యక్ష? ఎనిమిది యూనివర్సిటీ ఉండాలి. ఈ రోజు ఉన్నాయండి అధ్యక్ష? మూడే ఉన్నాయి. ఇచ్చిన తెలంగాణ యూనివర్సిటీకి ఇప్పటి వరకు నిధులు ఇంకా ఇవ్వలేదు. దాని పనులు అక్కడనే ఉన్నాయి. కడపలో మాత్రం వంద కోట్లతోని సోనియా గాంధీ తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేసుకున్నారు. ఇదా సార్ తెలంగాణ అభివృద్ధికి? ఇది కాదా సార్ ద్రోహం? మరి ఈ రోజు అధ్యక్ష, ఆరు దశాబ్దాల కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో రెండు మెడికల్ కాలేజీలు వస్తే తొమ్మిదేళ్ల కేసీఆర్ ప్రభుత్వంలో ఈ రోజు ఇరవై తొమ్మిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టాం. ఆరు దశాబ్దాల్లో రెండు కాలేజీలు ఎక్కడా? తొమ్మిదేళ్లలో ఇరవై తొమ్మిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎక్కడ అధ్యక్ష? మెడికల్ కాలేజ్ అంటే విద్యనే కాదు అధ్యక్ష, వైద్యం. ఒక్కొక్క మెడికల్ కాలేజీ వెనుక దాదాపు ఐదు వందలు ఆరు వందల పడకల ఆసుపత్రి వస్తుంది. నిపుణులైన డాక్టర్లు వస్తారు, పేదలకు వైద్యం అందుబాటులోకి వస్తుంది. దాంతో పాటు మన పిల్లలకు విద్య కూడా వస్తుంది.